రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేత కాటమయ్య రక్షణ కవచం ప్రారంభోత్సవం జరిగే సభాస్థలిని పరిశీలించిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సభాస్థలిలో ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సభకు సీఎం హాజరవుతున్నందున భద్రతా ఏర్పాట్లపై పోలీసులతో మాట్లాడారు. సభకు ఎంతమంది గీతా కార్మికులు హాజరవుతున్నారు, అందుకు చేసిన ఏర్పాట్లపై స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, కలెక్టర్ శశాంకలను అడిగి తెలుసుకున్నారు. కాటమయ్య రక్షణ కవచంను టెక్నికల్గా ఈరోజు ఉపయోగించిన పలువురు గీతా కార్మికులను దాని భద్రత తదితర అంశాలపై అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక, పలువురు అధికారులు, గౌడ సంఘాల నేతలు.
సార్, ఒకటి సార్, సొసైటీకి 5 ఎకరాల భూమి కావాలి. ప్లాట్ రియల్ ఎస్టేట్ అన్ని 5 ఏళ్ళలో పోతాయి సార్. గవర్నమెంట్ కాదు, ప్రైవేట్. ప్లాట్లు అయితే కూలగొడతాం. మన సొసైటీకి దయచేసి 5 ఎకరాల భూమి కావాలి.
కానుంచేటట్టు పెడతామన్నారు కదా.
15 ఏపీ సాయి ఇటు 15 ఏపీ వాళ్ళు.
బేటా.